Hi friends, welcome to lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో ఒక నిశ్శబ్దం ఆవరించి ఉన్నటువంటి లైఫ్లోకి నేనున్నాను అంటూ ఒక పర్సన్ రాబోతూ ఉన్నారా? ఎలాంటి పాజిటివ్ ఎనర్జీని మీ లైఫ్లోకి తీసుకొని రాబోతూ ఉన్నారు? సో ఎలాంటి చేంజెస్ రాబోతూ ఉన్నాయి మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించినటువంటి లైఫ్లో? సో ఇవైతే మనం ఈరోజు లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఛానల్ తరఫు నుంచి మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఛానల్ తరఫు నుంచి. Thank you, thank you very much అండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఛానల్ తరఫు నుంచి. సో ఫ్రెండ్స్, ఇంకైతే మనం లేట్ చేయకుండా ఈరోజు లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఒక నిశ్శబ్దం ఆవరించి ఉన్నటువంటి లైఫ్లోకి ఒక పర్సన్ రాబోతూ ఉన్నారా? సో ఎలాంటి చేంజెస్ అనేవి రాబోతూ ఉన్నాయి? ఎలాంటి పాజిటివ్ ఎనర్జీ అనేది సో మనకు అందబోతూ ఉంది? యూనివర్స్ ఏం చెప్తుంది? సో టారో ఏం చెప్తుంది? సో ఇవన్నీ కూడా మనం ఈరోజు సో రీడింగ్లో అయితే చూడబోతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, ఇంకా యాజ్ యూజువల్ మనం 10 కార్డ్స్ అయితే తీద్దాం. ఎలాంటి ఆన్సర్ వస్తుందో మనం అయితే రీడింగ్లో చూద్దాం. ఓకే, సో మరొకసారి మర్చిపోదండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా చాలా లాంగ్ రీడ్స్ అయితే మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయండి. Okay, so okay friends, 10 cards తీద్దాం. 1 and 2 and 3 and 4 and 5 and 6 and 7 and 8 and 9 and 10. Okay, so చూద్దాం యూనివర్స్ మనకేం ఆన్సర్ ఇస్తుంది. ఒక నిశ్శబ్దం ఆవరించి ఉన్నటువంటి లైఫ్లోకి సో పర్సన్ రాబోతూ ఉన్నారా? నేనున్నాను అంటూ ఒక పర్సన్ రాబోతూ ఉన్నారా? అండ్ ఎలాంటి పాజిటివ్ ఎనర్జీ లైఫ్లోకి రాబోతూ ఉంది? సో ఇవన్నీ కూడా మనం లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం రీడింగ్. ఓకే, సో ఫ్రెండ్స్, యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా విషయాలకు సంబంధించి, మరి ముఖ్యంగా రిలేషన్లో జరిగినటువంటి చాలా విషయాలకు సంబంధించి అయితే రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో కొన్ని కొన్ని విషయాలు మళ్ళీ కూడా మధ్యలో మెదులుతూ ఉన్నాయి. సో రిలేషన్కి సంబంధించి సో ఎలాంటి ఇన్సిడెంట్స్ జరిగినాయి, ఎలాంటి కాన్ఫ్లిక్ట్స్ వచ్చినాయి, ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నాం, మరి ముఖ్యంగా ఎలాంటి డెసిషన్స్ మనం తీసుకున్నాం, సో రైట్ డెసిషన్లో ఆ రైట్ టైంలో తీసుకున్నామా అండ్ రైట్ టైంలో ఆ డెసిషన్స్ని మనం ఇంప్లిమెంట్ చేసామా, సో ఎలాంటి సిచ్యువేషన్స్ని మనం ఫేస్ చేసామని చెప్పేసి సో చాలా విషయాలకు సంబంధించినటువంటి ఆలోచనలు అయితే మధ్యలో మెదులుతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ చాలా విషయాలకు సంబంధించి రిగ్రెట్ అవటం అయితే జరుగుతూ ఉంది. కొన్ని కొన్ని విషయాలకు సంబంధించి ఈవెన్ పర్టికులర్గా రిలేషన్లో జరిగినటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో, వచ్చినటువంటి చేంజెస్ ఏవైతే ఉన్నాయో, ఆ చేంజెస్కి అనుగుణంగా తీసుకున్నటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో, సో వీటన్నిటికీ సంబంధించి ఖచ్చితంగా రిగ్రెట్ అవుతున్నటువంటి విషయాలు అయితే కొన్ని ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మరి ముఖ్యంగా మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో జరిగినటువంటి డిసప్పాయింట్మెంట్కి సంబంధించిన, అంటే రిలేషన్ ఆల్మోస్ట్ ఇంకా సక్సెస్ అయింది, ఇంకా హ్యాపీ లైఫ్ అనేది రాబోతుంది, రిలేషన్ ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళబోతుంది అనుకునే టైంలో వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్స్ కానివచ్చు, సో ఒపీనియన్ డిఫరెన్సెస్ కానివచ్చు, సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా రిలేషన్ మీద ఆ ఎఫెక్ట్ అనేది చూపించని ఈవెన్ చాలా విషయాలకు సంబంధించి సో రిగ్రెట్ అయితే అవుతూ ఉన్నారు. థర్డ్ పర్సన్కి సంబంధించినటువంటి విషయాలు అయితే కానివచ్చు, సో ఆ విషయాల్లో కూడా రిగ్రెట్ అవుతూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, సరైన టైంలో సరైన డెసిషన్స్ తీసుకోలేకపోయాం, ఈవెన్ తీసుకున్నటువంటి కొన్ని డెసిషన్స్ అయితే సో ఫెయిల్యూర్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, కొంత లాస్ని ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఫెయిల్యూర్ అయినటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ డెసిషన్స్ అన్నీ కూడా మనం కరెక్ట్ టైంలో ఇంప్లిమెంట్ చేయలేదు అని చెప్పేసి ఆలోచించినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. ఆ విషయాలన్నిటికీ సంబంధించి కూడా రిగ్రెట్ అవుతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక నిశ్శబ్దం అయితే ఆవరించి ఉంది, ఆలోచిస్తూ ఉన్నారు. యూనివర్స్ చెప్తూ ఉందండి ఎలా ముందుకెళ్ళాలి, ఎలాంటి ప్లాన్స్ మనం తయారు చేసుకోవాలి, సో మళ్ళీ రిలేషన్ ఎలా ఉంటుంది, సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుందా వెళ్ళదా అంటూ ఖచ్చితంగా ఒక ఆలోచన అయితే మనసులో ఉంది. ఆ విషయాలకు సంబంధించి రిగ్రెట్ అవుతూ ఉన్నారు. అండ్ మరీ ముఖ్యంగా సో మన పర్సన్ని బాధ పెట్టినటువంటి ఆ సందర్భాలు ఏవైతే ఉన్నాయి రిలేషన్కి సంబంధించి, సో కొంత అగ్రెసివ్గా మనం బిహేవ్ చేసినటువంటి సందర్భాల్లో మన పర్సన్ బాధపడినటువంటి సందర్భాలు అయితే ఇవన్నీ కూడా మదిలో మెదులుతూ ఉన్నాయి. సో ఆ సిచ్యువేషన్లో అలా చేయకుండా ఉంటే బాగుండేది, లేదా ఆ సిచ్యువేషన్లో అలా మనం డెసిషన్ తీసుకోకుండా ఉంటే బాగుండేది, లేదు ఆ సిచ్యువేషన్లో మనం కరెక్ట్గా ఆ డెసిషన్స్ని మనం ఇంప్లిమెంట్ చేయలేకపోయాము, ఇంప్లిమెంట్ చేస్తుంటే బాగుండేది. సో ఫెయిల్యూర్ అయినటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో మనం కరెక్ట్గా ఆ డెసిషన్స్ తీసుకోలేదు, ఈవెన్ ఒక ఆలోచనతోటి ముందుకెళ్ళలేదు రిలేషన్కి సంబంధించి, లేదు రిలేషన్లో వచ్చిన కాన్ఫ్లిక్ట్స్కి సంబంధించి అని చెప్పేసి ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించి కూడా ఒక నిశ్శబ్దం అయితే ఆవరించి ఉంది. నెక్స్ట్ ఎలా వెళ్ళాలి, రిలేషన్ ఎలా ముందుకెళ్తుంది, లైఫ్కి సంబంధించి కెరీర్కి సంబంధించినటువంటి ఆలోచనలు అయితే ఏమి, సో మరీ ముఖ్యంగా జాబ్కి సంబంధించినటువంటి ఆలోచనలు అయితే ఏమో, ఫ్యామిలీకి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్కి సంబంధించినటువంటి ఆలోచనలు అయితే కానివ్వచ్చు. సో ఇవన్నీ కూడా ఆలోచించేటప్పుడు సో ఒక నిశ్శబ్దం ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఒక లోన్లీ ఫీలింగ్, ఒక ఒంటరితనం ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలాంటి డెసిషన్స్ తోటి మనం ముందుకెళ్ళాలి. కొన్ని సందర్భాల్లో హోప్లెస్ అవ్వడం, సో ఎలా ఉంటుంది సిచ్యువేషన్, ఎలా ఉంటుంది, సో మనకి సో ఇంకా తోడు ఎవరు వస్తారు, ఎలా మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి కొన్ని సిచ్యువేషన్స్లో హోప్లెస్గా అవటం, సో ఇవన్నీ కూడా ఫేస్ చేస్తున్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఈ నిశ్శబ్దంలో నుంచి బయటికి రావాలనుకుంటున్నారు, ఒక హ్యాపీ లైఫ్ కోరుకుంటూ ఉన్నారు. ఏవైతే కన్ఫ్లిక్ట్స్ ఉన్నాయో, ఏవైతే సమస్యలు చుట్టుముట్టున్నాయో ఆ సమస్యలన్నిటికీ కూడా ఒక పరిష్కారం కావాలనుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకొని ముందుకెళ్ళాలి అనేటువంటి ఒక ఒపీనియన్తో అయితే ఉన్నారు. మరీ ముఖ్యంగా ఒక హోప్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఒక హోప్ ఉండాలి, సో లైఫ్ ముందుకెళ్ళాలి, హ్యాపీగా ముందుకెళ్ళాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, సక్సెస్ అందుకోవాలి అనేటువంటి ఒక డెసిషన్స్ తోటి ఉన్నారు. మనసులో డ్రీమ్స్ ఉన్నాయండి, చాలా డ్రీమ్స్ ఉన్నాయి. సో జాబ్కి సంబంధించిన డ్రీమ్స్ ఉన్నాయి, కెరియర్కి సంబంధించినటువంటి డ్రీమ్స్ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఏ విషయాలకు సంబంధించి అయితే రిగ్రెట్ అవుతూ ఉన్నారో ఆ విషయాలు మళ్ళీ ఫేస్ చేయకూడదు, ఆ విషయాలు మళ్ళీ రాకూడదు, ఆ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ మనం ఫేస్ చేయకూడదు అని చెప్పేసి ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు ఆ విషయాలన్నిటికీ సంబంధించి కూడా. సో మరీ ముఖ్యంగా ఒక మనసులో ఒక ఆలోచన అయితే ఉందండి, ఏదైతే మనం ఇప్పుడు ఈ నిశ్శబ్దంలో ఉన్నామో దాంట్లోంచి కంప్లీట్ బయటకు రావాలి, ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. జరిగినటువంటి కన్ఫ్లిక్ట్స్ కానివ్వచ్చు, రిలేషన్లో వచ్చినటువంటి గ్యాప్ కానివ్వచ్చు, వీటన్నిటికీ సంబంధించి ఖచ్చితంగా ఒక క్లారిటీ, జడ్జిమెంట్ అయితే ఉండాలి. అండ్ ఒక మంచి రీయూనియన్ అయితే ఉండాలి, హ్యాపీ లైఫ్ అయితే ఉండాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండాలి, హోప్ ఉండాలి, లైఫ్ మీద నమ్మకంతో మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఖచ్చితంగా వాటన్నిటికీ సంబంధించినటువంటి ఆలోచనలు అయితే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉన్నారండి. ఎక్కడ కూడా సో కొన్ని విషయాలకు సంబంధించి రిగ్రెట్ అవుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా రిలేషన్లో వచ్చినటువంటి ఆ కన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో, రిలేషన్లో వచ్చినటువంటి డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించి ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. ఎలా వెళ్ళాలి, ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉన్నారండి. ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ముందుకెళ్తూ ఉన్నారు అండ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. సో ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత వర్రీ అవటం, సో ఎలా ఉంటుంది లైఫ్, ఎలా ఉంటుంది, సో మనం చెప్పుకున్నాం రీడింగ్లో చెప్పుకున్నాం ఒక నిశ్శబ్దం. సో ఎలా ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఏ స్టెప్ ముందుకేయాలి. ఆల్రెడీ కొన్ని కొన్ని ప్రణాళికలు మనం రిలేషన్కి సంబంధించి తయారు చేసుకున్నాం, బట్ అవి ఫెయిల్యూర్ అయినాయి. నెక్స్ట్ సక్సెస్ అవుతుందా అవుదా, ఒక మంచి రీయూనియన్ ఉంటుందా ఉండదా, ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు. సో ఖచ్చితంగా ఒక మంచి రీయూనియన్ ఉండాలి, ఏం చేయాలి, ఎలా వెళ్ళాలి అని చెప్పేసి ఖచ్చితంగా వాటికి సంబంధించినటువంటి ఆలోచనలు. బట్ ఎన్ని ఉన్నా సరే ఎమోషనల్గా స్టేబుల్గా ఉంటున్నారంటే ఆలోచిస్తున్నారు. అండ్ ఏదైనా సరే మంచి జరగాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు, దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. సో లైఫ్ హ్యాపీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నారు. అండ్ మీ పర్సనల్ లైఫ్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు, మీ లైఫ్ హ్యాపీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. అండ్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నారు. మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించే కాదు, జాబ్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి, ఫ్యామిలీకి సంబంధించి. సో ఖచ్చితంగా ఒక సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి. ఎక్కడ కూడా ఒక బ్యాక్ స్టెప్ వేయకూడదు. బట్ రిలేషన్కి సంబంధించి కొన్ని కన్ఫ్లిక్ట్స్ అయితే వచ్చినాయి. సో ఆ కన్ఫ్లిక్ట్స్ని మనం ఫేస్ చేసాం, మా ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసాం. అంత మాత్రం చేత మనం ఎక్కడ కూడా హోప్లెస్ అవ్వకూడదు అని చెప్పేసి ఖచ్చితంగా ఒక నిర్ణయం అయితే తీసుకుంటూ ఉన్నారు. మళ్ళీ ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఒక మంచి అయితే జరగబోతూ ఉంది, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే రాబోతూ ఉంది. అండ్ మంచిగా ఒక కేరింగ్ చూపించేటువంటి పర్సన్ అయితే మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి. మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి, మరి ముఖ్యంగా మనం ఈ రీడింగ్లో చెప్పుకున్నాం ఏదో ఏ విషయాలకు సంబంధించి అయితే మీరు రిగ్రెట్ అవుతూ ఉన్నారో సో ఖచ్చితంగా ఆ విషయాలన్నిటికీ సంబంధించి కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు అందబోతూ ఉంది. మీరు రిగ్రెట్ అయిన ప్రతి విషయానికి సంబంధించి కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే మీకు అందబోతూ ఉంది. అండ్ మీరు ఎక్కడెక్కడ ఆ మిస్టేక్స్ చేశారు, ఏ డెసిషన్స్ సరైన టైంలో ఇంప్లిమెంట్ చేయలేకపోయారు అని చెప్పేసి ఏదైతే మీరు ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారో, ఏ విషయాలను అయితే మీరు ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారో సో అవన్నీ కూడా మీకు ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా మారబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఆలోచిస్తూ ఉన్నారు ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఎలా మనం ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి. సో కొన్ని ప్రణాళికలు అయితే తయారు చేస్తున్నారండి. ఆలోచనలు అయితే మధ్యలో మెదులుతూ ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి ప్రణాళికలు అయితే ఉన్నాయి. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి ఒక మంచి కేరింగ్ చూపించేటువంటి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అయితే ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే మీ లైఫ్లోకి సో రాబోతుంది. మీరు ఏదైతే కాన్ఫ్లిక్ట్స్ గురించి ఫీల్ అవుతూ ఉన్నారో, కాన్ఫ్లిక్ట్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో, సో ఎలాంటి ప్రాబ్లమ్స్ని మీరు ఫేస్ చేశారో సో అవన్నీ కూడా ఇంకా ఫ్యూచర్లో ఫేస్ చేయకూడదని చెప్పేసి ఏదైతే మీరు సో డెసిషన్స్ అని తీసుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా మీ లైఫ్లో ఉండేటువంటి ఆ నిశ్శబ్దం ఏదైతే ఉందో సో ఆ నిశ్శబ్దంలో నుంచి బయటికి రావడానికి ఛాన్స్ ఉంది. సో ఖచ్చితంగా మీ పర్సన్ మళ్ళీ ఒక రీయూనియన్ తోటి మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఆ విధమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ మీకు అందేటువంటి అవకాశం అయితే ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు ఏదైతే ఎమోషనల్గా స్టేబుల్గా ఉన్నారో, ఏదైతే నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఏదైతే బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నారో, బ్యాలెన్స్డ్గా ముందుకెళ్తున్నారో, అటు కెరియర్ని కానీ లైఫ్ని కానీ రిలేషన్ కానీ ఏదైతే బ్యాలెన్స్డ్గా మీరు ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతున్నారో సో ఇవన్నీ కలిసి ఓవరాల్గా సక్సెస్ అవ్వడానికి కానీ సక్సెస్ మీరు అందుకోవడానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ సో ఖచ్చితంగా ఈ రీడింగ్లో మనం చెప్పుకున్నాం చాలా బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయగలుగుతున్నారు. అండ్ అంతా మా ప్రాబ్లమ్స్లో ఉన్నా ఈవెన్ కొన్ని కన్ఫ్లిక్ట్స్ని మీరు ఫేస్ చేసినా సో మనం ఎలా ముందుకెళ్ళాలి, ఏం చేయాలి అనేటువంటి ఒక నిశ్శబ్దమైనటువంటి వాతావరణంలోకి సిచ్యువేషన్స్లోకి మీరు వెళ్ళినా సరే సో బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. అటు కెరియర్ని కానీ జాబ్ని కానీ రిలేషన్ని కానీ సో మొత్తాన్ని కూడా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. తిరిగి మళ్ళీ ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఒక మంచి పర్సన్ మనం మిస్ అవ్వకూడదు, ఒక మంచి పర్సన్ మన లైఫ్లోకి రావాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి ఒక మంచి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అయితే ఉంది. అండ్ ఖచ్చితంగా నేనున్నాను అనేటువంటి ఒక హోప్ తోటి నేనున్నాను అనేటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ తోటి సో ఖచ్చితంగా మీ లైఫ్లోకి రావటానికి కానీ, మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో లైఫ్లో ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ ఉండాలి, ఒక హ్యాపీ ఒక జాయ్ఫుల్ లైఫ్ ఉండాలి. సో ఏదైతే మనం ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నామో అవన్నీ కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి. మరీ ముఖ్యంగా ఏదైతే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయో ఆ రెస్పాన్సిబిలిటీస్ మొత్తాన్ని కూడా మనం ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పేసి మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అంటే చాలా బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారండి. ఎక్కడ ఓవర్ థింకింగ్లో వెళ్ళట్లేదు. ఇంత సిచ్యువేషన్స్లో ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నా సరే, ఒక నిశ్శబ్దమైనటువంటి వాతావరణంలో ఉన్నా సరే ఎలా ముందుకెళ్ళాలి, ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, రిలేషన్లో కన్ఫ్లిక్ట్స్ వచ్చినాయి, రిలేషన్లో గ్యాప్ వచ్చింది, తిరిగి మళ్ళీ రీయూనియన్ ఉంటుందా ఉండదా అనేటువంటి ఒక నిశ్శబ్దమైనటువంటి వాతావరణంలోకి వెళ్ళినా సరే, ఈవెన్ ఒక కమ్యూనికేషన్ లేదు, ఎలా మనం అప్రోచ్ అవ్వాలి, ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి అలాంటి ఒక సిచ్యువేషన్స్లో కూడా సో చాలా బ్యాలెన్స్డ్ డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారండి. బ్యాలెన్స్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు, ఫోకస్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు, సక్సెస్ వైపు మీరు ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఎక్కడ ఎలాంటి కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే, ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చినా సరే సో ఖచ్చితంగా అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలా సక్సెస్ అవ్వాలి, ఏం చేయాలి అనే దానికి సంబంధించింది అయితే ఒక ఆలోచనతోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో సో ఖచ్చితంగా డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ తోటి సో మీ యొక్క నిశ్శబ్దాన్ని తొలగించేటువంటి ఒక మంచి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ యూనివర్స్ మనకి అందిస్తోంది. అండ్ సో చాలా చాలా కంట్రోల్గా ఉన్నారండి, చాలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నాం. సో చాలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని కూడా మీరు ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అండ్ చాలా కన్ఫ్లిక్ట్స్ ఉండేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, కొన్ని డిసగ్రిమెంట్స్ ఉన్నాయి, అండ్ కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది. సో రిలేషన్కి సంబంధించినటువంటి సో కొన్ని కొన్ని సందర్భాల్లో థర్డ్ పర్సన్ వాళ్ళు ఇబ్బందులు పడ్డటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. సో చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. అండ్ ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఆ బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో రిలేషన్ని తిరిగి మళ్ళీ ఒక రీయూనియన్ తోటి మనం ముందుకెళ్ళాలి. అండ్ ఖచ్చితంగా ఏవైతే ప్రెజెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా మనం ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పేసి సో ఖచ్చితంగా ఆ విధంగా చాలా కంట్రోల్డ్గా ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఫైనాన్షియల్గా కూడా అండి, చాలా ఏదైతే ఫైనాన్షియల్గా మరీ ముఖ్యంగా ఇబ్బందుల్ని ఫేస్ చేశారో, ఫైనాన్షియల్గా సో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో, మనసులో ఒక కోరిక అయితే ఉంది. సో ఫైనాన్షియల్గా స్టేబుల్ అవ్వాలి, సో ఫైనాన్షియల్గా బాగుండాలి, ఎక్కడా కూడా ఎలాంటి డిస్టర్బెన్సెస్ అనేవి ఉండకూడదు. ఫైనాన్షియల్గా మరీ ముఖ్యంగా ఏమైనా ఫైనాన్షియల్ డిస్టర్బెన్స్ వచ్చినా అవి ఎట్టి పరిస్థితుల్లో కూడా రిలేషన్ మీద ఆ ఎఫెక్ట్ అనేది చూపించకూడదని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. ఈవెన్ కొన్ని సందర్భాల్లో ఇప్పుడు ఫైనాన్షియల్గా కూడా కొంత ఇబ్బందులు ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ బ్యాలెన్స్ అయితే చేయగలుగుతున్నారండి, చాలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. అండ్ ఒక మంచి ప్లాన్ తోటి ముందుకెళ్తున్నారండి. ఒక మంచి ఎలా అయినా సరే ఒక మంచి సెక్యూరిటీ ఉండాలి లైఫ్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి. ఒక రీయూనియన్ జరిగితే ఎలా ఉండాలి అనేటువంటి ఒక మంచి క్లారిటీ థాట్స్ తోటి, క్లారిటీ ఆలోచనలతోటి ముందుకెళ్తూ ఉన్నారని చెప్పి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ కొన్ని సందర్భాల్లో కొంత వరీ అవటం కానివ్వచ్చు, ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నామండి, కొంత వరీ అవటం కానివ్వచ్చు లైఫ్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి ఎలా ఉంటుంది, ఎలా ముందుకెళ్తుంది. సో ఇన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో మనం ఉన్నాం, సో సక్సెస్ అవుతామా అవ్వమా, ఎలా మనం ముందుకెళ్ళాలి, ఒక పాజిటివ్ ఎనర్జీ ఎలా వస్తుంది అని చెప్పేసి సో కొంత ఇబ్బంది పడ్డటువంటి సిచ్యువేషన్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో ఖచ్చితంగా డిసప్పాయింట్మెంట్ అండి, చాలా even up and downs face చేస్తూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో ఇంకా రిలేషన్ అనేది ఆల్మోస్ట్ ఇంకా సక్సెస్ అయిపోయింది రిలేషన్ అనుకునేటువంటి స్టేజ్లో మళ్ళీ ఒక డౌన్ స్టేజ్కి రావడం, సో అక్కడి నుంచి మళ్ళీ ప్రయత్నంతో ఒక రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళడం కోసం అక్కడ మళ్ళీ ప్రయత్నం చేయటం, అండ్ అక్కడి నుంచి మళ్ళీ సో కన్ఫ్లిక్ట్స్ రావటం, ప్రాబ్లమ్స్ రావటం, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ రావటం. సో కొన్ని సందర్భాల్లో ఆ ప్రాబ్లమ్స్ ఎలా ఫేస్ చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఒక నిశ్శబ్దమైనటువంటి వాతావరణం. సో కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రాబ్లమ్స్ గురించి రిగ్రెట్ అవ్వటం, సో మనం కరెక్ట్ డెసిషన్స్ తీసుకోలేదు అండ్ కరెక్ట్ టైంలో ఆ డెసిషన్స్ని మనం ఇంప్లిమెంట్ చేయలేదు అని చెప్పేసి సో కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలకు సంబంధించి రిగ్రెట్ అవ్వటం. అండ్ కొన్నిసార్లు ఈ ప్రాబ్లమ్స్ని మనం ఎలా ఫేస్ చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, అసలు ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయా అవ్వవా అని చెప్పేసి వాటికి సంబంధించినటువంటి ఆలోచనలు. సో ఖచ్చితంగా కొంత ఆలోచన అయితే ఉందండి. సో ఆలోచన అయితే ఉంది అండ్ ప్రాబ్లమ్స్ని ఎలా ఫేస్ చేయాలనేటువంటి ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. అండ్ జర్నీ అయితే ఆపట్లేదండి, ఎక్కడ కూడా జర్నీ ఆగట్లేదు, జర్నీ కంటిన్యూ అవుతూ ఉంది, లైఫ్ జర్నీ కంటిన్యూ అవుతూ ఉంది. అండ్ రిలేషన్ కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు కూడా కంటిన్యూ అవుతూ ఉన్నాయి. సో ఎక్కడ కూడా అవి ఆగట్లేదు, బ్యాక్ స్టెప్ వేయట్లేదు. బట్ వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ గురించి మాత్రం ఆలోచిస్తూ ఉన్నారు. ప్రాబ్లమ్స్ని ఎలా మనం ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళాలి, సో ఈ నిశ్శబ్ద వాతావరణంలో నుంచి మనం ఎలా బయటికి రావాలి, అండ్ ఖచ్చితంగా ఒక హోప్ ఇచ్చేటువంటి పర్సన్ ఎవరు, సో ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలా ఒక పాజిటివ్ ఎనర్జీని మనం గెయిన్ చేసుకోవాలి అని చెప్పేసి ఖచ్చితంగా వాటన్నిటికి సంబంధించి ఆలోచన అయితే ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ తోటి, నేనున్నాను అనేటువంటి ఒక హోప్ తోటి, ఒక మంచి కేరింగ్ చూపించేటువంటి పర్సన్ అయితే మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఎక్కడ కూడా కాన్ఫిడెన్స్ మిస్ అవ్వట్లేదు, will power miss అవ్వట్లేదు. అండ్ ఒక గోల్ ఉంది లైఫ్లో, ఒక అచీవ్ చేయాలి పలానా గోల్ ఉంది లైఫ్లో సెట్ చేసుకున్నారు, జర్నీ కంటిన్యూ చేస్తూ ఉన్నారు, అలా ముందుకెళ్తూ ఉన్నారు. లైఫ్కి సంబంధించి చాలా చాలా క్రియేటివిటీగా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ ఈవెన్ కొన్ని సందర్భాల్లో ఏదైనా చేంజెస్ వచ్చినా, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏమైనా వచ్చినా సరే వాటిని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. ఈవెన్ చేంజెస్ నెగిటివ్గా ఉన్నా సరే వాటిని మన రిలేషన్కి ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా మళ్ళీ తిరిగి రీయూనియన్ ఎలా పాసిబుల్ అవుతుంది అని చెప్పేసి ఖచ్చితంగా ఒక ఆలోచన అయితే మనసులో ఉంది, ఎలా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా కాన్ఫిడెన్స్ మిస్ అవ్వట్లేదండి, will power miss అవ్వట్లేదు. అండ్ ప్రయత్నం చేస్తూ ఉన్నారు, వర్క్ చేస్తూ ఉన్నారు, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. బట్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ అవుతూ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయి. ఒక ట్రూత్ కోసం ఫైండ్ అవుట్ చేస్తూ నిజం కోసం చూస్తూ ఉన్నారండి. సో ఎలా వస్తున్నాయి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, వీటిని మనం ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఒక నిజం కోసం చూస్తూ ఉన్నారు. అండ్ ఎలా ఉంటుంది లైఫ్, ఎలా ఉంటుంది లైఫ్, ఎలా సో మారబోతూ ఉంది అని చెప్పేసి ఖచ్చితంగా ఒక ఒక హోప్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ఒక మంచి పర్సన్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి ఒక పాజిటివ్ ఎనర్జీని తీసుకొని వచ్చేటువంటి పర్సన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఒక ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు. వీటన్నిటి గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో ఈ యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా నమ్మకం, లైఫ్ మీద నమ్మకం ఉందండి, కెరీర్ మీద నమ్మకం ఉంది. సో ఫోకస్ చేస్తూ ఉన్నారు, క్రియేటివిటీ ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు, ముందుకెళ్ళాలి లైఫ్లో. సో ఒక మంచి జాబ్లు ఉండాలి, ఒక మంచి గోల్ ఉండాలి అని చెప్పేసి ఆలోచనలతో అయితే ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి ఈ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో యూనివర్స్ చెప్తూ ఉందండి, మనం ఏదైతే ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నామో, సో రిలేషన్లో ఎందుకు డిస్టర్బెన్స్ వస్తున్నాయి, ఎలా డిస్టర్బెన్స్ వస్తున్నాయి, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా, సో ఎందుకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అసలు లైఫ్లోకి నిశ్శబ్దం అనేది ఎలా వచ్చింది, సో ఎలా తిరిగి దీన్ని ఓవర్కమ్ చేసుకొని మనం బయటికి రావాలి అనేటువంటి ఆలోచనలతోటి సో ఒక నిజాన్ని అయితే ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని రీజన్స్ తెలుస్తూ ఉన్నాయి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేసాం, ఈవెన్ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కానివ్వచ్చు, లేదు రిలేషన్కి సంబంధించినటువంటి సరైనటువంటి డెసిషన్స్ సరైన టైంలో మనం ఇంప్లిమెంట్ చేయలేకపోవడం కానివ్వచ్చు, లేదు థర్డ్ పర్సన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ మనం రిలేషన్కి సంబంధించి రిలేషన్లో ఇంప్లిమెంట్ చేయడం కానివ్వచ్చు. సో వీటన్నిటి వల్ల కూడా సో ఆ డిస్టర్బెన్స్ అనేది వచ్చిందని చెప్పేసి సో ఖచ్చితంగా ఒక ఆలోచన అయితే ఉంది. అండ్ ట్రూత్ అనేది ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. అసలు ఈ రిలేషన్లో వచ్చినటువంటి కన్ఫ్లిక్ట్స్ ఎవరున్నారు, సో ఎవరి డెసిషన్స్ మనం ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఈ కన్ఫ్లిక్ట్స్ అన్నీ కూడా వచ్చినాయి, నెక్స్ట్ ఫ్యూచర్లో ఇలాంటి కన్ఫ్లిక్ట్స్ రాకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఈవెన్ మన వైపు ఏదైనా మిస్టేక్ ఉందా రిలేషన్కి సంబంధించి, సో తిరిగి మళ్ళీ ఒక రీయూనియన్ ఎలా పాసిబుల్ అవుతుంది, రీయూనియన్ తోటి మనం ఎలా ముందుకెళ్ళాలి, ఒక హ్యాపీ లైఫ్ కోరుకుంటూ ఉన్నాం, సో ఆ హ్యాపీ లైఫ్లోకి మనం ఎలా ఎంటర్ అవ్వాలి, సో వీటన్నిటికి సంబంధించి కూడా ఆలోచన అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి టీం వర్క్ ఉండాలి, ఒక టీం వర్క్ తోటి మనం ముందుకెళ్ళాలి, ఒక మంచి కొలాబరేషన్ ఉండాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో కాన్ఫ్లిక్ట్స్ వచ్చినప్పుడు, ఆ గ్యాప్ వచ్చినప్పుడు, రిలేషన్కి సంబంధించి ఆ గ్యాప్ వచ్చినప్పుడు మాత్రం సో కొంత అగ్రెసివ్ బిహేవియర్ కానీ దానివల్ల ఇంకొంచెం డిస్టర్బెన్సెస్ అనేవి రిలేషన్లో రావటం, సో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా ఉండటం రిలేషన్కి సంబంధించి, సో వీటన్నిటికి సంబంధించి కూడా ఒక కొన్ని విషయాల్లో రిగ్రెట్ అవ్వటం, సో ఎలా జరిగింది, ఏం జరిగింది అని చెప్పేసి సో సరైనటువంటి ఒక ప్రణాళికలు అనేవి లేకపోవడం, సో వీటన్నిటి వల్ల కూడా రిలేషన్లో ఆ కాన్ఫ్లిక్ట్స్ అనేవి వచ్చినాయి అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తుందండి, పర్సన్ అయితే ఒక మంచి రీయూనియన్ అయితే ఉండబోతుంది, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే సో రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా లైఫ్లో ఏదైతే మీరు కోరుకుంటూ ఉన్నారో లైఫ్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ రావాలి అని చెప్పేసి సో అది పాసిబుల్ అవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి సో చెప్తూ ఉందండి. అండ్ చాలా ప్రాక్టికల్గా ఉన్నారండి, చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా వెళ్ళాలి, ఎలా సక్సెస్ అవ్వాలి, లైఫ్ ఎలా ముందుకెళ్తుంది, ఏం చేయాలి, ఏం చేస్తే మనం సక్సెస్ అవుతాం, సో వీటన్నిటి గురించి కూడా ఒక ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంది, ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఫైనాన్షియల్గా కూడా చాలా ఆలోచనలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ మనం ఈ రీడింగ్లో చెప్పుకున్నాం, ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవ్వాలి, ఫైనాన్షియల్గా మనం ఎలాంటి ఇబ్బందులు కూడా ఫేస్ చేయకూడదు అని చెప్పేసి మీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అండ్ ఖచ్చితంగా ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, సో మీ పర్సన్ కానీ, మీ పార్ట్నర్ కానీ సో ఖచ్చితంగా మీకు హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ యొక్క వాల్యుబుల్ డెసిషన్స్ కూడా మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక రీయూనియన్ అయితే పాసిబుల్ అవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఆ రీయూనియన్ తోటి మీ లైఫ్లో ఉండేటువంటి నిశ్శబ్దం ఏదైతే ఉందో సో ఖచ్చితంగా నిశ్శబ్దం తొలగిపోవడానికి కానీ, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ రావడానికి కానీ, సో ఖచ్చితంగా ఫైనాన్షియల్గా మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో ఫైనాన్షియల్గా రికవరీ అవ్వడానికి కానీ, సో మంచి స్ట్రెంగ్త్ అవడానికి కానీ పాసిబుల్ అయితే ఉంది. అండ్ ఖచ్చితంగా రిలేషన్ అనేది ఒక మంచి స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళడానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండబోతుంది. అండ్ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే రాబోతుంది, ఒక మంచి పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తుంది. అండ్ చాలా హోప్ తోటి ఎదురు చూస్తూ ఉన్నారండి. ఒక నిశ్శబ్దంలోంచి బయటికి రావాలి, ఈ వాతావరణంలోంచి బయటికి రావాలి, ఒక పాజిటివ్ ఎనర్జీ అందాలి. ఇప్పటివరకు మనం ఏదైతే కాన్ఫ్లిక్ట్స్ ఫేస్ చేశామో వాటన్నిటికీ కూడా ఒక క్లియర్ జడ్జిమెంట్ ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. అండ్ సక్సెస్ అందుకోవాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. సక్సెస్ వైపు ప్రయాణం అనేది చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మీ మీద మీకు నమ్మకం ఉంది, దైవం మీద నమ్మకం ఉంది, ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, ఫ్యూచర్ మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని ఒక హోప్ తోటి ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఆ హోప్ అయితే రాబోతూ ఉంది, ఆ నమ్మకం అయితే రాబోతూ ఉంది. మీ నిశ్శబ్దం నుంచి బయటకు రావడానికి కానీ, మీకు ఒక పాజిటివ్ ఎనర్జీ అందడానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక మంచి పాజిటివ్ రీడింగ్ అయితే ఇస్తూ ఉంది యూనివర్స్ మనకి. అండ్ ఖచ్చితంగా ఒక నమ్మకంతో ముందుకెళ్తూ ఉన్నారండి. మీ మీద మీకు నమ్మకం ఉంది, రిలేషన్ మీద నమ్మకం ఉంది, సో మీ యొక్క పర్సన్ మీద నమ్మకం ఉంది. చాలా క్లారిటీగా సో ముందుకెళ్తూ ఉన్నారు, చాలా హానెస్ట్గా ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా నమ్ముతూ ఉన్నారు, దైవాన్ని నమ్ముతూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది అనేటువంటి ఒక హోప్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. ఈవెన్ కొన్ని సందర్భాల్లో పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లోకి వెళ్ళొచ్చు, కొన్ని సందర్భాల్లో రిలేషన్లో కాన్ఫ్లిక్ట్స్ వచ్చి కాన్ఫ్లిక్ట్స్ని ఫేస్ చేసినటువంటి సందర్భాలు రావచ్చు. అండ్ ఖచ్చితంగా ఎక్కడ నమ్మకాన్ని మాత్రం మిస్ అవ్వట్లేదండి. సో ఖచ్చితంగా వెయిట్ చేస్తూ ఉన్నారు, ఒక మంచి రీయూనియన్ ఉంటుంది, ఒక మంచి పర్సన్ మన లైఫ్లోకి వస్తారు, అండ్ ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉంటుంది, ఒక జాయ్ఫుల్ లైఫ్ అనేది ఉంటుంది, కెరీర్ అంతా బాగుంటుంది అని చెప్పేసి ఒక నమ్మకంతో మీ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఒక నమ్మకం అయితే ఉంది. అండ్ చాలా హానెస్ట్గా ముందుకెళ్తూ ఉన్నారు. ఈవెన్ రిలేషన్లో కానివచ్చు, లైఫ్లో కానివచ్చు, కెరియర్లో కానివచ్చు, జాబ్ చేసేటువంటి పరిస్థితుల్లో కానివచ్చు, ఒక నమ్మకంతో ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా నిజాయితీగా ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ మీ మీద నమ్మకం ఉంది, మీ మీద మీకు నమ్మకం ఉంది, లైఫ్ మీద నమ్మకం ఉంది. అండ్ ఖచ్చితంగా మీరు రిలేషన్ కోసం ఎంత హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారో ఇవన్నీ కూడా తగినటువంటి రికగ్నైజేషన్ రావడానికి, ఒక మంచి రీయూనియన్ ఉండటానికి, అండ్ ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అందటానికి రిలేషన్లో అవకాశం అయితే ఉంది. మీరు కోరుకున్నటువంటి హ్యాపీ లైఫ్ అనేది అందటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా ఈరోజు రీడింగ్లో చెప్తూ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో మర్చిపోవద్దండి, చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి సో రాబోతూ ఉన్నాయి. So friends, thank you, thank you very much for your support. Thank you.